చాలా మంది ఇళ్లల్లోకి పావురాలు వస్తుంటాయి. కొందరైతే వారే పావురాలను ఎంతో ఇష్టంగా పెంచుకుంటారు. మరి పావురాలు గూడు కట్టుకోవడం శుభమా, అశుభమా? ఇంట్లోకి పావురం వచ్చి గూడు కట్టుకోవడం అంటే మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు రావడం ప్రారంభమవుతుందని భావించాలి. ఇంట్లోకి పావురాలు వస్తున్నాయంటే అది ఆనందం, శాంతి రాకను సూచిస్తున్నట్లు అర్థం చేసుకోవాలి. తక్కువ సమయంలో పెద్ద విజయం సాధించబోతున్నారన్నమాట. పక్షులకు ఆహారం ఇస్తే గ్రహ దోషాలు తొలగిపోతాయి. కానీ పావురాలకు ఇంటి పైకప్పు మీద గింజలు వేయకూడదు. ఇంటి ప్రాంగణంలో గింజలు వేస్తే మంచి జరుగుతుంది. జాతకంలో బుధుడు బలహీనంగా ఉంటే పావురానికి ఆహారం ఇవ్వాలి. ఇలా చేస్తే బుధగ్రహం నుంచి వచ్చే అశుభ ప్రభావాలు తగ్గుతాయి. పావురాలకు గింజలు వేస్తే మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. తద్వారా మీరు ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కుతారు. డబ్బు చేతికి అందుతుంది. పక్షులకు ధాన్యం, నీరు ఇస్తే ఎంతో పుణ్యం వస్తుందని అనేక శాస్త్రాల్లో చెప్పారు. పక్షులు ఇంట్లో గూడు కట్టుకుంటే వాస్తు దోష వల్ల కలిగే దుష్ఫలితాలు తొలగిపోతాయి. ఇంట్లో పావురాలు గూడు కడితే అరిష్టమని చాలామంది విశ్వసిస్తారు. కానీ అందులో నిజం లేదని వాస్తు జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో నివసించే వారికి అదృష్టం పెరుగుతుందని పేర్కొన్నారు. అయితే పావురాలు అనేక రకాల సూక్ష్మ క్రిములను మోసుకొస్తాయి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే వ్యాధులు వచ్చే ప్రమాదముంది.